హాయ్, హలో, నమస్తే. వర్షాకాలం వచ్చినా చలికాలం వచ్చినా మనకి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఏమొస్తుంది? దగ్గు, జలుబు. ఇది కేర్ ఆఫ్ అడ్రస్ చలికాలంలోని వర్షాకాలంలోని. ఇది రావటానికి కారణాలు ఏంటి? దగ్గు ఎందుకు వస్తున్నది? దగ్గు రావటానికి ముఖ్యమైనటువంటి ఫుడ్ ఏమిటి? మనం తినే పా మనం తాగే పానీయాల దగ్గర నుంచి దగ్గు ఏ విధంగా వస్తుంది అనేది ఈరోజు పూర్తిగా చూపించే ప్రయత్నం చేద్దాం. అంటే దానికి ఒక పతాకం న్యూస్లో ఒక ఎడిటరు మొత్తం క్షుణ్ణంగా ఆలోచన చేసి అది నేనే రాసింది. అది ఎవరిని విమర్శించడం కోసమో ఈ ఈ ఈరోజు ఈ ఈ దగ్గు రావటానికి కారణాలు ఏంటో అనేది చూపించే ప్రయత్నం చేద్దాం. దయించి ఒక హెల్త్ అంటే మన బాడీకి మనం ఎంత సంపాదించినా మనకు కావాల్సింది మన హెల్త్ ముఖ్యం, కాపాడుకోవడం ముఖ్యం. దానికోసము దగ్గు చాలా ప్రమాదకరం. దగ్గు ప్రమాదం ఎందుకు ప్రమాదకరం అంటే దగ్గు దగ్గు అంటేనే మనం కోవిడ్లో మనం చూసే ఉన్నాం, దగ్గు ఆగకుండా దగ్గు వచ్చింది, అది న్యూమోనియా కింద ఎఫెక్ట్ అవుతుంది, లంగ్ ఇన్ఫెక్షన్ వస్తుంది, మొత్తం చనిపోయడానికి కారకం అది దగ్గే. అది మొన్న మొన్న మనం చూసాం స్పష్టంగా కోవిడ్లో కొన్ని లక్షల మంది దేశంలో చనిపోయారంటే కారణం దగ్గు అనే ఆయువు, జలుబు అనే ఆయువు, శ్వాసనాళాలు, ఊపిరితిత్తులు, లంగ్ ఇన్ఫెక్షన్, న్యూమోనియా ఇన్ఫెక్షన్ ఇవన్నీ ఎట్లా వస్తాయి? దగ్గు రా దగ్గు రావటానికి ఎవరు కారకులు? చిన్నపిల్లల్లో ఆగకుండా దగ్గు రాత్రిపూట వస్తుంది, దీనికి ఏం చేయాలి, రెమెడీస్ ఏంటి అనేది ముఖ్యంగా మనం చూపెడదాం. ఇది స్పష్టంగా ఎవ్వరు స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా ఇది పూర్తిగా చూడండి, వినండి. ఎవ్వరు కూడా దీన్ని దాటవేయద్దు. నాకెందుకులే అనుకుంటే మీ బతుకులు ఈరోజు పైకి పోతాయి. నేను ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాను, ఇది వినండి. దగ్గు చాలా చికాకు పెడుతుంది. ఇది పగలు పనులు చేసుకోనీదు, రాత్రి సరిగా నిద్ర పట్టనీదు. దీంతో దగ్గును తగ్గించుకోవడానికి చాలామంది పుదీనా బిళ్ళలు చప్పరించటము, లవంగాలు నోట్లో వేసుకోవటం వంటి ఎన్నెన్నో చిట్కాలు పాటిస్తుంటారు. కానీ మరికొందరైతే గూగుల్, యూట్యూబ్, సోషల్ మీడియాలో ఉపశమన మార్గాలను వెతుక్కుంటారు. అయితే వీటికన్నా ముందు దగ్గు తడిదా పొడిదా అనేదే గుర్తించుకుంటున్నాం, గుర్తించుకోవాలి నిపుణులు. ఎందుకంటే చాలా ఎన్నో దగ్గులు ఒక్కటి కావని చెబుతుంటారు. మరి ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. తడి పొడు తడి పొడి దగ్గు రకాల శరీరంలో ఏం జరుగుతుందో అనే దానికి సంబంధించిన ముఖ్యమైన సూచనలు ఇస్తుంటున్నాయి నిపుణులు చెబుతూ ఉంటున్నారు. మనకు తెలిసిన విషయమే. దీన్ని ఇంట్లోనే తగ్గించుకోవచ్చా అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా అనేవి తెలియజేయడానికే తెలియజేస్తుంటాయి. ఈ క్రమంలో తడి పొడి దగ్గు మధ్య తేడా ఏంటి? పొడిదగ్గులో కళ్ళే కళ్ళి పడదని, గొంతులో ఏదో దురద పెడుతున్నదని అనిపిస్తూ ఉంటుందని వివరిస్తుంటారు. అది తడి దగ్గును అయితే దగ్గులు అయితే కళ్ళె పడుతుందని అంటే కఫం తెలియజేస్తుంటారు. కారణాలు వేరు వేరెవరైతే పొడిదగ్గు చాలా వరకు గొంతులో దురద వాపు మూలంగా వస్తుందని నిపుణులు చెబుతూ ఉంటారు. ఇది అదే తడిదగ్గు అయితే ఇన్ఫెక్షన్లతో పుట్టుకతో వచ్చిన కళ్ళు వంటి వాటిని శరీరం బయటికి తోసే ప్రయత్నం చేస్తుందని అంటూ ఉంటారు. వీటిని రకరకాల అంశాలు ప్రేరేపిస్తుంటాయని వివరిస్తూ ఉన్నారు. పొడిదగ్గు ప్రేరకాలు. పొడిదగ్గు అంటే శ్లేష్మం ఉత్పత్తి చేయని దగ్గు అని, అలే ఎలర్జీలు, ఉబ్బసం, యాసిడ్ రిఫ్లెక్ట్, బ్రాన్కైటిస్ సాధారణ కారణాలుగా ఉంటాయని పేర్కొంటారు. కానీ తడి దగ్గుకి ప్రేరకాలు బ్రాన్కైటిస్, జలుబు, flu, C O V D, COVID nineteen, pneumonia వంటివి రకరకాల కారకాలుగా నిపుణులు చెబుతూ ఉంటారు. అయితే అయితే కొన్ని దగ్గులు ఒక రకంగా మొదలై మరో రకంగాను మారొచ్చని అంటుంటారు. ఎలాగంటే జలుబు అనేది తడి దగ్గుతో మొదలవుతుంది. వైరస్తో పోరాటానికి శరీరం ఎక్కువగా కళ్ళిని ఉత్పత్తి చేస్తుందని చెబుతూ ఉంటారు. దీన్ని ఊపిరితిత్తులు దగ్గు రూపంలో బయటకు వెళ్లగొడుతుంటాయని, జలుబు లక్షణాలు తగ్గని తర్వాత దగ్గు ఉండొచ్చని వివరిస్తూ ఉంటారు. కాకపోతే అదెప్పుడు పొడిగా మారుతుందని పేర్కొంటూ ఉంటారు. ఈ సమస్య కొద్ది రో కొద్ది రోజులు నెలల వరకు వేధించవచ్చని తెలియజేస్తుంటారు. కానీ అలాగా ఇన్ఫెక్షన్లు తగ్గని తగ్గిన తర్వాత వాపు మూలంగానే శ్వాస మార్గాలు చికాకు గురై పొడి దగ్గు రావచ్చని సూచిస్తుంటారు. ఏం చేయాలి? దగ్గు ఏ రకమో తెలుసుకోవాలంటే సరైన చికిత్సలు వీలుంటుందని నిపుణులు చెబుతుంటారు. తడి దగ్గు అనేది కళ్ళి ద్వారా సూక్ష్మక్రియలను బయటకు నెట్టివేస్తుంది నెట్టివేస్తుంది అంటుంటారు. అది పొడి దగ్గు అయితే శ్వాస మార్గాలకు ఉపశమనం అవసరమని వివరిస్తూ ఉంటారు. ఏ రకమైన దగ్గు అయినా తగ్గటానికి కొన్ని చిట్కాలు మేలు చేస్తాయని సూచిస్తూ ఉంటారు. ఇవి శ్వాస మార్గాల్లో చికాకు తగ్గడానికి, కసిలే తేలికగా బయటికి రావటానికి తోడ్పడతాయని సలహా ఇస్తూ ఉంటారు. కానీ టీ, నిమ్మకాయ రసం కలిపిన గోరువెచ్చని నీరు తాగటం, గొంతులో చికాకు తగ్గడానికి చెంచాడు తేనె తీసుకోవచ్చు, కాస్త ఎక్కువగా నీరు తాగటం, తగినంత విశ్రాంతి తీసుకోవటము మేలని అధ్యయనం చెబుతూ ఉంటారు. నిజము అది. కొన్ని రకాలుగా కొంతమందికి ఇది అవసరము. ఏంటి ఏంటి అవసరము ఏంటి అవసరం అంటే శ్వాస మార్గాల్లో చికాకు తగ్గడానికి, అంటే అదే తేలికగా బయటికి రావడానికి కఫం కూడా తోడ్పాటునిస్తాయి.
నిమ్మకాయ రసం అంటే కలిపిన గోరువెచ్చని నీరు ఇది తాగటం. గొంతులో చికాకు తగ్గడానికి చెంచాడు తేనె తీసుకోవచ్చు. కాస్త ఎక్కువ నీరు తాగటం, తగినంత విశ్రాంతి తీసుకోవటము మేలైన అధ్యయనం పేర్కొంది. సరే, ఇది ఎవరికి మంచిదంటే, ఇది ఒక్కసారి మనం చూడొచ్చు. ఇది ఎవరికి మంచిదంటే ఇది ఇది ఎవరికి మంచిదంటే ఆస్తమా, శ్వాసనాళాలు ప్రాబ్లం ఉన్నోడు తాగకూడదు. ఎవరు తాగాలి? మామూలుగా సాధారణంగా ఎప్పుడో ఒక్కసారి దగ్గు వచ్చిన వాడికి మాత్రమే ఇది ఉపశమనం కల్పిస్తుంది. ఇది వాడచ్చు అంతవరకే, అంతేగాని ఇష్టానుసారంగా వాడడానికైతే లేదు. అది అర్థం చేసుకోవాలి. అది ఒకసారి మనం తెలుసుకో తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉన్నది మనందరికీ. అయితే ఇలాంటి చిట్టాలేవి పని చేయకపోతే మందులు అవసరం అవుతాయని నిపుణులు కూడా సూచిస్తారు. పడుదగ్గుకు దగ్గును అణిచిపెట్టే మందులు మేలు చేస్తాయని, ఇవి గొంతు, శ్వాసనాళం, ఊపిరితిత్తులను చికాకు చికాకు పెట్టిస్తాయని పెట్టే దుమ్ము, సూక్ష్మక్రియలు వంటి వాటిని తొలగించడం ద్వారా ఉపశమనం కలిగిస్తాయని అంటుంటారు. తడి దగ్గు అయితే కళ్ళెం తేలిగ్గా బయటికి వెళ్ళగొట్టే సిరప్లు ఎక్స్ మనం చూస్తూ ఉంటాం. చాలా వరకు సిరప్లు వస్తూ ఉంటాయి. కానీ చిన్నపిల్లల విషయానికి వస్తే ఈ మధ్యనే పదిహేడు మంది చనిపోవడానికి కారణం కూడా క్లోరోఫెనర్మిన్ అని ఒక సిరప్. అందులో అధిక మోతాదులోని కెమికల్ రసాయనాలు కలపటం వల్ల ఈ మధ్య గుజరాత్ సారీ మధ్యప్రదేశ్, గుజరాత్లో కూడా చనిపోయారు. దీనికి కారణం కూడా కొన్ని రకాలమైనటువంటి దగ్గు సిరప్లు కూడా ఉన్నది. కానీ ఒకటి ఒకటి మాత్రం గుర్తించుకోవచ్చు, దగ్గు ఎప్పుడు కూడా వచ్చినప్పుడు దగ్గు దగ్గు వచ్చినప్పుడు దగ్గు తగ్గటానికి ఎక్కువగా మోతాదులో బ్రాంకైటిస్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి, అంటే పిల్లల విషయానికి వద్దాం, ఒకటి ఓన్లీ పిల్లల విషయానికి వస్తే దగ్గు ఉపశమనం తగ్గడానికి మనం పూర్వము నిజంగా ఆయుష్ అంటే అంటే హెర్బల్ పూర్తిగా నయం చేస్తుంది. అంటే మిరియాలు, సొంటె సొంటె మిరియాలు, దాల్చిన చెక్క, ఈ ము అట్లాగే వేపాకులు, ఈ నాలుగు కానీ కలిపి చిన్నపిల్లలకి వారానికి ఒక్క రోజు కానీ ఇంత ముద్ద ఇవ్వగలిగితే వాళ్ళకి దగ్గు, ఉబ్బసం, శ్వాసనాళాలు ప్రాబ్లమ్స్ ఎప్పటికీ రావు. అది మనం ఒక్కసారి గుర్తించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అది అది ఇవ్వండి, అధిక మోతాదులో ఇవ్వండి. ఇందులో మనం పూర్వం నుంచి అదే అదే తినేవారు. మీ పూర్వం ఆసుపత్రులు ఉండే కాదు, అవి దా దాని ద్వారా ఉపశమనం కలిగేది. ఈరోజు మనం తినే ఫుడ్ కెమికల్ ఫుడ్ వల్ల చాక్లెట్లు, ఐస్ క్రీములు, నూడిల్స్, ఈ కూల్ డ్రింకులు, ఇవన్నీ కూడా పానీయాలు, స్మా జనం అంటే మనుషులు ప్రాణాలు తీసేవి తప్ప మరొకటి కాదు. అది గుర్తించుకుంటే చాలు. చిన్నపిల్లల దగ్గు విషయానికి వస్తే మాత్రం ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత ఉన్నది. మరో మరో హెర్బల్ అంటే ఏంటి, what is what, దగ్గుకి ఉపశమనం అనేది పూర్తిగా ఈ దాల్చిన చెక్క ఇవేవైతే ఉన్నాయో సొంటె, మిరియాలు, జీలకర్ర, వాము, ఇవి పూర్తిగా వేపాకులు, ఇవి ఈ ఐదు రకాలు కానీ కలుపుకొని కానీ ముద్దలాగా చేసుకొని కానీ కషాయంలాగా తాగగలిగితే, పూర్తిగా వారానికి ఒక రోజు తీసుకోగలిగితే ఊపిరితిత్తుల భాగం బాగుంటుంది, శ్వాసనాళాలు బాగుంటాయి, కఫం పట్టదు, ఆ బ్రాంకైటిస్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, న్యూమోనియా రాకుండా చూసుకుంటుంది, ఎప్పుడు ఎప్పటికీ కూడా జీర్ణ వ్యవస్థ అనేది బాగుంటుంది, మన ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటాం, దిట్టంగా తయారవుతారు పిల్లలు కూడా. దీన్ని పిల్లల విషయంలో ఆ జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. మొన్న చనిపోయినటువంటి పిల్లలు ఆ క్లోరోఫెనర్మిన్ అనేది అది తాగటం వల్ల, అంటే క్లోరోఫెనర్మిన్ ఇట్లోజన్ అని చెప్పేసి అనేది తాగటం వల్ల జరిగింది. మళ్ళీ అది ఈ ఐదు ఐదు పది సంవత్సరాల లోపు పిల్లలకు కానీ ఈ కషాయం కానీ ఇస్తే పూర్తిగా తగ్గుతుందని చెప్పేసి ఆయుష్ డాక్టర్లు కూడా చెబుతున్నారు. పూర్వం కూడా మన తాతల దగ్గర నుంచి ఉన్నప్పుడు ఇదే తాగి చాలామంది బతకడానికి ఒక మార్గం, అంటే వాళ్ళకి ఆయుష్ అంటే యాక్టివ్నెస్, ఆయుష్ పోసుకున్నారు, చాలామంది హ్యాపీ అయ్యారు. ఇప్పటికీ చెప్తున్నాను, హెర్బల్లోని ఉన్నటువంటి మూ మూలాలు మూలికలు ఈ దేశ చరిత్రలో, వరల్డ్ చరిత్రలోని ఇంగ్లీష్ మెడిసిన్ అనేది తాత్కాలికము, హెర్బల్ అనేది చాలా అమోఘంగా పనిచేస్తుంది. అది మాత్రం మనం ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్కి వద్దాం. ఈ హెల్త్ విషయంలోని ప్రతి ఎపిసోడ్లోని కూడా చూపించే మార్గం చూపిద్దాం. Thank you very much.